పిఠాపురం పట్టణ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ సూచన మేరకు కూటమి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఆ జీవోను రద్దు చేయాలని ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ పరిధిలో municipal chairperson, vice chairman, councillors, ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ చెల్లూరి లోవరాజు, ఇరవై ఐదవ వార్డు కౌన్సిలర్ ముమ్మిడి వెంకటలక్ష్మి సుజాత, ఇరవై ఆరవ వార్డు సభ్యులు, అన్ని అనుబంధ సంస్థలు కమిటీ సభ్యులు, పట్టణ కమిటీ సభ్యులు, వార్డు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణలో ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ చెల్లూరి లోవరాజు, ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ ముమ్మిడి వెంకటలక్ష్మి సుజాత, ఇరవై ఆరవ వార్డు నందు పక్షుల మర్రి చెట్టు వద్ద రచ్చబండ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాడుతుందని, దానికి మద్దతుగా ప్రజలందరూ సంతకాలు చేసి నిరసన తెలుపుతున్నారని అన్నారు.
ఈ కోటి సంతకాల సేకరణ నిమిత్తం మరి పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి వంగా గీత గారి గీత గారి ఆధ్వర్యంలో మరి గత పదిహేను రోజుల నుంచి ముమ్మరంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏమిటో అన్నది ప్రజలకు వివరించడం ముఖ్య ఉద్దేశం మా వైఎస్ఆర్ పార్టీకి. మరి ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏంటంటే పదిహేడు మెడికల్ కాలేజీ గత ప్రభుత్వం అయిన వైఎస్ఆర్సీపీ నిర్మిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ పదిహేను పదిహేడు మెడికల్ కాలేజీని ప్రభుత్వపరం కాకుండా ప్రైవేట్ పరం చేసే అంశంపై మరి వైఎస్ఆర్సీపీ చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ కోటి సంతకాల సేకరణ చేస్తుంది. మరి ఈరోజు ప్రైవేట్ కాలేజీలుగా మారితే బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థుల యొక్క జీవితాలు బలి అయిపోయినట్టే అని ప్రజలకి ఒక అవగాహన కల్పిస్తున్నాం. అదే ప్రభుత్వ కాలేజీలు అయితే సామాన్యుడు కూడా ఈ ప్రభుత్వ డాక్టర్గా అవకాశాన్ని కోల్పోతామనే బాధతో యావత్ ప్రజానీకానికి ఈ యొక్క కూటమి తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని ముమ్మరంగా చేస్తున్నాం. దీనికి ప్రజలంతా గొప్పగా సహకరిస్తున్నారు. ఇవంతా ఒక పదిహేను పదిహేను రోజులు ఇది మేము ఈ కోటి సంతకాలు తీసుకెళ్ళి మన గవర్నర్ గవర్నర్ గారిని అర్పించి ఈ జీవోను రద్దు చేయవలసిందిగా ఈ పార్టీ తరపు నుంచి మేము కోరుతున్నాం. జై జగన్.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
స్థానిక రాష్ట్ర వైఎస్ఆర్సిపి నాయకత్వం ఆధ్వర్యంలోని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలోని అమ్మ గీతా విశ్వనాథ్ గారి యొక్క నాయకత్వంలోని ఈ యొక్క కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం స్థానిక ఇరవై నాలుగో వార్డు మా కౌన్సిలర్ లావు గారు మరియు ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ వెంకటలక్ష్మీరత్న సుజిత గారు వీళ్ళ యొక్క ఈ వార్డు పర్య పర్యవేక్షణలోని పిఠాపురం పట్న చైర్మన్ గారు గండేపల్లి సూర్యవతి రామారావు గారు, పట్న అధ్యక్షులు మరియు వివిధ శాఖల అధ్యక్షులు.
సరిగ్గా పట్టుకో. చెప్పండి.
చెప్పండి.
రాష్ట్ర వైఎస్ఆర్సిపి పార్టీ ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ చేపట్టారో ఆ యొక్క సంతకాల్లో భాగంగా గీతా విశ్వనాథ గారు అడుగులో అడుగేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని పిఠాపురం పట్టణంలోని స్థానిక మున్సిపల్ చైర్మన్ మరియు పిఠాపురం పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు వివిధ వైఎస్ఆర్సీపీ హోదాలైనటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో నడుపుకుంటూ స్థానిక కౌన్సిలర్ అయినటువంటి ఇరవై నాలుగు వార్డు చెల్లూరు లావు గారు మరియు స్థానిక ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ అయినటువంటి ముమ్మడి వెంకటలక్ష్మీరత్న సుజిత గారు మరియు ఎస్సీ బీసీ మైనార్టీ సెల్ నుంచి మరియు వైఎస్ఆర్సీపీ యువజన విభాగ విద్యార్థి విభాగ అన్ని శాఖల నుంచి కూడా కోటి సంతకాల్లో కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంతకాల నిమిత్తం ఈ రెండు వార్డులు కూడా ఈ యొక్క జనం దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సేకరణ చేపట్టి జనానికి ఈ విషయమై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు.